ఇక ఇది రొటీన్ అయిపోయింది. కష్టపడింది మనం, పోరాటం చేసింది మనం. ఈరోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం. నేను నా జీవితమే పోరాటం, నేను పైకి వచ్చిందే పోరాటం మీద. నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి, అధిష్టానం దృష్టికి వెళ్ళాలి. తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది చంద్రబాబు గారిని మాటలంటే దానికి కౌంటర్లు ఇచ్చారు, లోకేష్ బాబు గారిని ఎన్ని మాటలంటే కౌంటర్లు ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే ఎంతమంది కౌంటర్లు ఇచ్చారు. సాక్షాత్తు వల్లభనేని వంశీని తిడితే నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని గన్నవరం పిఎస్లో కేసు పెట్టారు. కొడాలి నానిని ఇక్కడే తిడితే నా మీద, మీరా గారి మీద కేసు పెట్టారు. అన్ని రికార్డులు. అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్లో పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను పెట్టకూడదని నా మీద కేసులు పెట్టారు. ఇవన్నీ రికార్డెడ్, ఇవన్నీ నేను చెప్పడం కాదు, కానీ వాళ్ళ ఆవేదనకు ఉంది. మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని పర్వతమై పేలిపోయింది. నేను ఎవ్వరికి భయపడను, ప్రేమకు లొంగుతా తప్ప నేను ఎవ్వరికి భయపడను. ఇవాళ ఇప్పుడు చిన్ని గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే, ఏమని, మీరు మాకే న్యాయం చేయలేకపోతున్నారు, ఏం చేస్తాం, చేతిలో ఏమైనా ఉంటేనే చేయడానికి పోరాటం.
మరిన్ని పుట్టినరోజులు మీతో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
అదే చెప్తున్నా అండి, నేను అదే చెప్పా. ఇవాళ ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి, ఆడవాళ్ళ మీద ఉన్నాయి, ఆటోల ఛార్జీలు కూడా వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు పాపం మా సోదరులు. ప్రతి కార్యక్రమం మేము ఎక్కడి నుంచే చేసాం. ఆఖరి చిన్ని గారు కూడా పాపం ఎక్కడి నుంచే బయలుదేరాడు. చిన్ని గారు నేనేం తప్పు పట్టట్లా, చిన్ని గారి విషయంలో ఇందులో ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు చిన్ని గారి దగ్గర నేను చెప్పేది ఏంటంటే, చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని చెప్తున్నా ఆయనకి. మళ్ళీ బాబు మీరు తప్పుగా ఇచ్చేయకండి, చిన్ని గారు పార్లమెంటు సభ్యులు, చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నా మా ఆవేదనని, మా బాధని. అయితే ఎల్లకాలం ఒకలాగే ఉన్నాం.
ఎల్లకాలం ఒకలాగా ఉండదు. ఇవాళ శనివారం వెళ్ళిపోతుంది, రేపేమొస్తుంది, ఆదివారం వస్తుంది. అలాగని మీరు కూడా ఏం భయపడకండి, ఎప్పుడు ఇలా ఉంటాం అనుకోకండి. పోరాట యోధుడికి ఎప్పుడు లైఫ్లో చావు ఉండదు. మరణం అంటే ఒకటే మరణంగానే వీటికి మరణం ఉండదు. నేను కూడా చంద్రబాబు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తా. ఇది మాత్రం కేశినేని చిన్ని గారు మాత్రం మా ఆవేదనని, ఇప్పుడు నేనేదైతే మాట్లాడానో ఆ ఆవేదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక పెద్ద నాయకులు ఈ వన్ టౌన్లో ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. ఇవాళ నా పరిస్థితి ఏంటి, ఇవాళ ఎవరికి చెప్తారు? నేనే ఇంకోళ్ళకి చెప్పుకునే పరిస్థితికి వచ్చేసా. కాబట్టి దీన్ని ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు.
మరిన్ని పుట్టినరోజులు మీతో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు గారిని ఇస్తావా ఇవ్వా అని టికెట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన పాపం మంచి వ్యక్తి, ఇచ్చారు. నేను రక్తంతో కాలు కడిగా, ఇవ్వకపోయినా పర్వాలేదు సార్ అన్న, అంటే నా లాయల్టీ. ఇవాళ కూడా నాకేమి ఇవ్వకపోయినా నేను చచ్చే వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటా. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి గుర్తు చేస్తున్నా, కేశినేని నానికి నాకు ముందు ఒక ఎక్స్లో మాట మాట పెట్టుకున్నప్పుడు చెప్పా, నేను సచ్చే వరకు తెలుగుదేశంలో చంద్రబాబు గారు వెంట ఉంటా, నువ్వు ఉంటావా అని అడిగితే ఆ రోజు అతను సమాధానం చెప్పలేదు, పారిపోయాడు. నేను అలాగే ఉన్నా, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను ఎన్ని ఫైట్లు చేసినా. అవాళ జోగి రమేష్ ఇంటి మీదకి వస్తే ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా? విజువల్స్ చూడండి. పోరాటం చేసింది నేను ఇవన్నీ చెప్పుకోకూడదు, కానీ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది నాకు. ఒకటి మాత్రం కరెక్ట్, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, ఇప్పుడు నాలో ఇది ఉంది, పోరాటం చేసే శక్తి ఉంది. మా వాళ్ళకు కూడా అందరికీ పోరాటం చేద్దామంటే చేద్దామనే వాళ్ళే కానీ అధికారాన్ని అనుభవిద్దామనే వాళ్ళు ఎవరు లేరు. ఏమా నాన్న?
అందరూ పోరాటానికి రెడీ అన్నారు. పోరాటం అంటే మేము ఇప్పుడు కూడా చంద్రబాబు గారి శత్రువుల మీద పోరాటం చేస్తూనే ఉంటా, పదవి ఉన్నా లేకపోయినా. కాబట్టి చిన్ని గారు ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మాకు మళ్ళీ అధిష్టానం నుంచి ఒక సూచన ఆయన తీసుకొస్తారని చిన్ని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ